ఏంటంటే చూస్తున్నారు కదా ఈ ట్యాంకర్, వాటర్ ట్యాంకర్. ఈ వాటర్ ట్యాంక్ లోపల ఒక ఆవిడ పిల్లలతో సూసైడ్ చేసుకుందంట ఫైవ్ ఇయర్స్ బ్యాక్. విషయం ఏంటంటే వాళ్ళు దెయ్యాలై తిరుగుతున్నారంట నైట్ టైము, ఆఫ్టర్నూన్ టైంలో. నేను వచ్చాను, ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతున్నది. నాకైతే ఏ దెయ్యాలు ఏం కనిపించట్లా. ఇది పైకి వెళ్ళి సూసైడ్ చేసుకున్నారంట ఒక ఆవిడ పిల్లలతో కలిసి. నాకైతే ఏ ఆత్మలు ఏ దెయ్యాలు ఏం కనిపించట్లా. నైట్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో చాలా మందికి కనిపిస్తున్నాయంట. వచ్చాను చెప్తే తెలిసి వచ్చే ఇన్ఫర్మేషన్ ఇది. ఒకసారి చూడండి, స్టెప్స్ ఉన్నాయి పైకి. ఇప్పుడైతే యూస్ చేయట్లా, అంత క్లోజ్ అయిపోయినట్టుంది. ఇట్లా వచ్చేసాయి. ఫైవ్ ఇయర్స్ అని నాకు తెలియదు కరెక్ట్ కరెక్ట్ ఎన్ని ఇయర్స్ అవుతుందో కూడా, అయిందని చెప్తున్నారు. ఇట్లా సూసైడ్ చేసుకుందాక ఆవిడ పిల్లలు. అది. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే మరి, బాయ్.